చెప్తున్నాడు గాకులు జ్ఞాతు అంటే అన్నదమ్ముల యొక్క బిడ్డలు అన్నదమ్ములు కలిసి ఉండడం మంచిదే అన్నదమ్ముల బిడ్డలు కూడా కలిసి ఉండాలి జ్ఞాతి అని వైరానికి వెళ్ళకూడదు దానికి ఒక అద్భుతమైన ఉదాహరణ చెప్తున్నాడు విధుడు చెప్తూ కరితురగాది గట్టన యుగాలియునొంపెద కొంపదే ఉంటియున్న అంతరు అనేక పూర్వహ వితానము గుంపై పేర్చి బాగలం వరయుమే అన్నదమ్ములను పొందిన ఏరి కసాక్షలు అట్లుగా నిల్చిన చెట్లు ఒక్కటే చెట్టు అనుకోండి దానికొచ్చి ఒక దున్నపోతు ఉరుసుకుంటుంది కొమ్మలు ఉన్నటువంటి ఆకులన్నీ తినేస్తాయి జంతువులు వచ్చి దాన్ని గుద్దుకుంటాయి ఆ చెట్టుని ఏనుగొచ్చి కుంభస్థలంతో గుద్ది అనుకోండి అనేక వచ్చి దాని చుట్టూ తిరిగి దాన్ని అనుకోండి ఆ చుట్టూ పడిపోతుంది అయితే ఇన్ని కలిసి ఆకులు తినేసే అనుకోండి గోలు అన్ని వచ్చి కొమ్మలు ఇచ్చేసే అనుకోండి ఆ చెట్టు చచ్చిపోతుంది అదే ఇటువంటి చెట్లన్నీ కలిపి ఒక గుంపుగా ఉన్నాయనుకోండి ఒక చోట అందులోకి ఏనుగు కూడా వెళ్ళి చెట్లు పడగొట్టలేదు ఎందుకంటే ఇరుకుగా చెట్లన్నీ గుంపుగా ఉన్నాయి అటువంటి వాటి మధ్యలోకి గుర్రాలు వెళ్ళి ఏమీ చేయలేదు అటువంటి వాటి మధ్యలోకి ఆవులు అవి కూడా వెళ్ళి అన్నిటినీ పాడు చేసేయడం అన్నిటినీ పడగొట్టేయడం కుదరదు ఎందుకంటే పరిగెత్తుకొచ్చి ఒక చెట్టుని గుద్దుదా అంటే మిగిలిన చెట్లు ఎట్టు వస్తాయి చెట్లన్నీ కలిసి ఒక చోట ఉంటే చెట్లన్నిటికీ బలం కలిగినట్టు చెట్లకి దూరంగా ఆ చెట్టు అక్కడ ఈ చెట్టు ఇక్కడ ఈ చెట్టు అక్కడ ఈ చెట్టు ఇక్కడ ఉంటే అన్ని చెట్లు అక్కడికి నాశనం అయినట్టు అన్నదమ్ములు ఒకరితో ఒకరు మాట్లాడకపోతే అన్నదమ్ములు ఆఖరణ పాడైపోతారు అన్నదమ్ములు చెట్లన్నీ కలిసి ఉన్నట్టుగా అది జ్ఞాతులవనివ్వండి ఒక అమ్మ కడుపున పుట్టిన వాళ్ళు కానివ్వండి కలిసి ఒక గుంపుగా ఉన్న చెట్లలా నిలబడగలిగితే కరి దురగాది గట్టనయు నొంపదే ఒట్టి ఉన్న అత్తరు కరి అంటే ఏనుగు తురగము అంటే గుర్రం కరితురగాదులు గాలి మొదలైనవి చెట్లను పడగొట్టేస్తాయి బోలడన్ని చెట్లు ఉన్నాయనుకోండి గాలి వచ్చినప్పుడు ఇన్ని చెట్ల మీదకి వచ్చినప్పుడు అన్ని చెట్లు పడిపోయే అవకాశం ఉండదు చెట్లు ఉంచుకుంటాయి ఒక్క చెట్టు అయితే పడిపోతుంది కొమ్మలదిరి కాబట్టి ధృతరాష్ట్ర మహారాజా అన్నదమ్ములు విడదీ విడదీయబడితే ఆఖరికి పడిపోతారు కలిసి ఉంటే సంతోషంగా ఉంటారు ఇప్పటికైనా ధర్మరాజు గారి యొక్క వైభవం ఏమిటో తెలుసుకో తెలుసుకుని ధర్మరాజుని పిలు పట్టాభిషేకం చెయ్యి ఆ నీచుడు దుర్యోధనుడికి బుద్ధి చెప్పు కలిసి ఉండవను ఎన్ని తప్పులు చేసినా క్షమించగలిగినటువంటి ఉన్నవాడు మహానుభావుడు ధర్మరాజు అందరూ కలిసి ఉండేటటువంటి వ్యవస్థ చెయ్యి దానివలన రేపు పొద్దున్న నీ కొడుకుల్ని కన్నెత్తి చూడగలిగినటువంటి ధైర్యం ఎవ్వరికి ఉండదు ఇంతమంది కొడుకులు సేవిస్తూ ఉండగా దుర్నిరీక్షమై సామ్రాజ్యము నిలబడగా ధన్యుడవై హాయిగా సంతోషంగా జీవితాన్ని గడుపు అంతేకాని అన్నదమ్ముల మధ్య వైరాన్ని నువ్వే కల్పించి రాజ్యం ఇవ్వకుండా విభాగం చెయ్యకుండా కష్టపెట్టి కురుక్షేత్ర సంగ్రామ భూమి ఎందు వీళ్ళు కలుసుకుంటే నూర్గురు కొడుకులైనా నిలబడలేరు పడిపోతారు పాండవుల చేతిలో తర్వాత దుఃఖపడతావు నా మాట విను అన్ని చెట్లు కలిసి ఉన్నట్టుగా కొడుకులందరూ కలిసి ఉండేటటువంటి వ్యవస్థ చెయ్యి అది ధర్మం అంటే మృతరాష్ట్రుడు వినన్నాడు నువ్వు చెప్పినది చాలా హితకరమైన వాక్కు చాలా చాలా మంచి మంచి మాటలు చెప్పావు నాకు కూడా ధర్మం గురించి విన్నప్పుడు చాలా ఇష్టంగానే ఉంటుంది కానీ నువ్వు దుర్యోధనుడికి చెప్పమన్నావే అది చెప్పడం నాకు సాధ్యం కాదు నీ చెప్పలేను దుర్యోధనుడే రాజ్య పరిపాలన చెయ్యాలని నా కోరిక కాబట్టి ధర్మమే గెలుస్తుంది అంటున్నావుగా అలాగే గెలవని చూస్తూ ఉంటాను అది మృతరాష్ట్ర బుద్ధి అంటే పరోక్షంగా ఏమిటి అన్నీ వినేసి విదిరినీ అలా నువ్వు కూడా అనుకుంటే ధృతరాష్ట్రుడు ఏ స్థితిని పొందాడో మనకి ఆ స్థితిని పొందడానికి అర్థం ఇంకోటి ఉండదుగా మాట వినగలిగినప్పుడే ప్రయోజనాన్ని పొద్దుతావు సుమా లేని నాడు ప్రయోజనం ఉండదు ఇదురుడు తన కర్తవ్యం తాము చేశాడు తన కర్తవ్యం చేసి చిరునవ్వు నవ్వాడు అన్నాడు నువ్వు నాకు ఎన్నో మంచి విషయాలు చెప్పావు ఆధ్యాత్మికత ఎందు బాగా ఉంచుకోవడానికి మంచి మాటలు చెప్పు ఆయన అన్నాడు ఇది చెప్పాలి అంటే వేదాంతమును బాగా అనుభవించినవాడు చెప్పాలి ఏనాడు పుట్టాడో తెలియదు కానీ ఈనాటికి అమరంలో ఉన్నవాడు ఎవరు సనత్సుడు అంటాం కదా అటువంటి వాళ్ళ కోమకి చెందినవాడు మహానుభావుడు సనత్సుజాతుడు బాగా పట్టుకున్నటువంటి వాడు కాబట్టి అదిగో ఆయనని పిలు పిలిస్తే ఆయన నీకు చెప్తాడు నేను చెప్పగలిగినంత నీకు చెప్పాను నువ్వు అడిగిన ప్రశ్నకి జవాబు నేను కన్నా ఆయన చెప్తే బాగుంటుంది నువ్వు స్మరిస్తే వస్తాడు నువ్వు స్మరి అన్నాడు స్మరించాడు సనత్సుజాతుడు వచ్చాడు ఆయన కొన్ని మంచి మాటలు చెప్పాడు కానీ భారతంలో సనత్సుజాతీయము అని ప్రఖ్యాతి పొందింది వేదాంతంలో చాలా గొప్ప గొప్ప మాటలుగా పరిగణించి ఇప్పటికీ కూడా ఎంతో గౌరవిస్తారు సరే ఉద్యోగ వర్మంలో విదురుడు అక్కడి వరకు ధృతరాష్ట్రుడికి ప్రబో